మీ సమయాన్ని అనర్హులకు కేటాయించకండి. మీ సమయం అత్యంత విలువైనది. దాన్ని అనర్హులకు కేటాయించకండి. అనవసరపు సమస్యలపై కూడా వృధా కర్మ చేయకండి. ఎప్పటికప్పుడు మీకోసం తగినంత సమయం కేటాయించుకోండి. ఆత్మావలోకన చేసుకుంటూ మిమ్మల్ని మీరు మరింత మెరుగుపరుచుకోండి. ఒక మగాడిని రెచ్చగొట్టాలి అంటే బట్టలు విప్పే కాదు, ఆడది ఎలా అయినా రెచ్చగొట్టగలదు, ఎలా అయినా చూపించొచ్చు ప్రేమని. పడక గది వరకు లోపల, బయట మాత్రం పద్ధతిగానే ఉండాలి, పతివ్రతలానే కనపడాలి. మనది కాని జీవితాల్లోకి ఎప్పటికీ వెళ్లకుండా వారికి ఓ కుటుంబం ఉంటుంది. ఒక కుటుంబం బాగుపడాలన్నా మగాడే కారణం. అదే కుటుంబం కష్టాల పాలు కావాలన్నా మగాడే కారణం. ఒక కాపురం కలిసి ఉండాలన్నా ఆడదే కారణం. అదే కాపురం ముక్కలు కావాలన్నా ఆడదే కారణం.